ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి స్వాగతం పలుకుతూ రెండవ అధ్యాయం సృష్టి క్రమంలో భూత సృష్టి అనేటటువంటి ఘట్టంలో మనం ఉన్నాం. పురాణం మొదలుపెట్టడానికి ముందుకుండా ఒక శ్లోకం. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ. ఈ శ్లోకం ఆధారంగా మన మనస్సు, మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి అన్నీ కూడా ఒక రథంలాగా మారినట్లయితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలగజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ మనం ఈ పురాణ ఘట్టాన్ని ప్రారంభం చేసుకుంటూ భూత సృష్టి. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః అభ్యః పృథివీ అనేటటువంటి శ్లోకం మంత్రం ఆధారంగా ఆకాశము నుంచి వాయువు, వాయువు నుంచి జ్యోతి, అగ్ని ఇలాగా ఉద్భవించాయని మనం తెలుసుకుంటూ పంచభూతాలలో ఆకాశము, వాయువు, జ్యోతి ఇవి మూడు ఉద్భవించాయి, ఎలా పుట్టాయి అనేటటువంటిది మనం తెలుసుకుంటూ తర్వాత ఘట్టానికి వెళ్ళే ముందరగా కిందటి వీడియోలో మనం చెప్పుకున్నది ఏంటయ్యా అంటే, పంచభూతాలు పుట్టేటటువంటి ప్రధానమైనటువంటి కారణంగా పరమేశ్వరుడు మనలో ఒక జ్యోతిని, అద్భుతమైనటువంటి జ్యోతిని వెలిగించి ఈ ఈ జ్యోతి ద్వారా మీరు ఉద్ధరణ పొందండి, మీ ద్వారా పది మందిని ఉద్ధరించి విష్ణు పదప్రాప్తిని కలిగించేటటువంటి రీతిగా ఉండండి, ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని అందరూ ఆచరింపజేసేలాగా చూడండి అనేటటువంటిది విష్ణువుల వారు మనకి ఇక్కడ సూచి మాత్రంగా తెలియజేస్తున్నట్టుగా ఈ శ్లోకం ఆధారంగా మనం తదుపరి ఘట్టాల్లోకి వెళ్ళినట్లయితే శ్రీమన్నారాయణుడి నుంచి ప్రధానము, పురుషుడు అనేటటువంటి రెండు ఉద్భవించాయని, ఆ రెండింటిలోని వ్యక్తమైనటువంటి పురుషుడు, అవ్యక్తమైనటువంటి ప్రధానము, ఇందులోంచి మహత్తత్వం ఉద్భవించిందని, ఈ మహత్తత్వంలోంచి సత్వ రజస్తమో గుణాలు పుట్టాయని, అందులో ఈ తామస గుణంలోంచి ఈ పంచభూతాలు ఉద్భవించాయని మనం చెప్పుకుంటున్నాం. పంచభూతాలలో ఆకాశము, వాయువు, జ్యోతి అంటే అగ్ని, ఇవన్నీ కూడా పుట్టాయని కింద వీడియోలో చెప్పుకున్నాం. తర్వాత జ్యోతిష్యాపి వికుర్వాణం రసమాత్రం ససర్జః సంభవంతి తతోం భాసం రసా ధారాణి ధారాణి తాని చ. ఈ శ్లోకం ఆధారంగా పుట్టినటువంటి అగ్ని బాగా క్షుబ్ధం కాగా, క్షుబ్ధం అంటే బాధపడగా, భగవంతుడు నన్ను నన్ను ఎందుకు సృజించాడు, నేను ఎందుకు నన్ను ఎందుకు భగవంతుడు సృజించాడు, నా ద్వారా చేయవలసినటువంటి కార్యక్రమం ఏమిటి అని ఆసక్తిని కలిగించేటటువంటి దాన్ని క్షోభ అంటారని ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఆ అగ్ని బాగా క్షోభపడగా, క్షుభ క్షోభింపబడగా, క్షుబ్ధం కాగా అందులోంచి రసమాత్రం జనించింది అనేటటువంటిది ఇక్కడ ఈ శ్లోకం ఆధారంగా తెలుస్తున్నది. రసమాత్రం ససర్జ అనేటటువంటిది. అగ్ని జ్యోతి బాగా క్షుబ్ధం క్షుబ్ధం కాగా బాధపడుతూ ఉండగా నన్ను ఎందుకు పరమేశ్వర సృజించావు, నన్ను సృజించడానికి గల కారణం ఏమిటి అని ఆ జ్యోతి తపిస్తూ ఉంటుండగా అందులోంచి రసమాత్రం ఉద్భవించింది. ఆ రసమాత్రంలోంచి నీరు కలిగింది, నీరు జనించింది అనేటటువంటిది ఇక్కడ మనం సంభవతి తతోం భాసి రసాధారాన్ని దానిత అనేటటువంటి శ్లోకం ఆధారంగా అగ్నిలోంచి నీరు ఎలా ఉద్భవించింది అనేటటువంటిది ఈ శ్లోకం ఆధారంగా మనం తెలుసుకోవచ్చు. అగ్ని జ్యోతి పుట్టిన తర్వాత బాగా క్షుబ్ధం పడుతున్నది, నన్ను ఎందుకు సృజించావు, నేను చేయవలసినటువంటి కర్మ ఏమిటి అనేటటువంటి జ్యోతి ఆలోచన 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 ఆసక్తి ఆసక్తి పడుతూ ఉంటుండగా అందులోంచి నీరు కలిగింది, నీరు ఉద్భవించింది అనేటటువంటిది ఇక్కడ ఈ శ్లోకం ఆధారంగా మనం తెలుసుకోవచ్చు. తర్వాత శ్లోకంలో రసమాత్రాన్ని చాంభాసి రస రూపమాత్రం సమావృణోతు వికుర్వాణి చాంభాసి గంధమాత్రం ససర్జిరే. చక్కగా ఈ శ్లోకం ఆధారంగా రసాధారులైనటువంటి జలాలను రూప తన్మాత్ర ఆవరించింది, క్షుబ్ధమైన జలం నుంచి గంధ తన్మాత్ర జనించింది అన్నది మనం తెలుసుకోవచ్చు. రసాధారము అంటే ఏమిటది? రసాధారం అంటే ఏమిటి అసలు? రసమాత్రాన్ని చాంభాసి, పరమేశ్వరుడు సృష్టించినటువంటి అగ్నిలోంచి నీరు ఉద్భవించింది. నీరుకు మొదటి మూలం ఏమిటయ్యా అంటే, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఎక్కడెక్కడో అగ్నిపర్వతాలు పేలుతున్నాయని, అందులోంచి లావా ఉద్భవిస్తున్నదని. ఆ రసం ఉద్భవించినటువంటి లావాకే రసం అనేటటువంటి పేరు కూడా ఉన్నది అని మనందరం తెలుసుకున్నాం తెలుసుకుంటున్నాం. ఈ రసంలోంచి నీరు ఉద్భవించిందని చెప్పుకున్నాం. చక్కగా ఒకదాన్ని ఒకటి ఆవరించింది, ఆక్రమించింది. శబ్దగుణకమైనటువంటి రూపంలోంచి ఆకాశం ఉద్భవించితే ఈ శబ్ద తన్మాత్ర ఆకాశాన్ని ఆవరించిందని చెప్పుకున్నాం. అలాగే వాయువు చక్కగా ఆవరిస్తే, ఉద్భవిస్తే ఆ యా ఆ వాయువుని స్పర్శ తన్మాత్ర ఆవరించిందని చెప్పుకున్నాం.
తర్వాత అగ్ని జ్యోతి ఉద్భవిస్తే ఆ జ్యోతిని రూపతన్మాత్ర ఆవరించిందని చెప్పుకున్నాం. ఇప్పుడు నీరు సంభవించింది, నీరు పుట్టింది, రసతన్మాత్రలోంచి జలం ఉద్భవించింది. ఆ జలాన్ని ఈ రసతన్మాత్ర అనేది ఆవరించింది అనేటటువంటిది ఇక్కడ వికుర్వాణి చాంభాసి అనేటటువంటి శ్లోకం ఆధారంగా మనకు తెలుస్తున్నది. ఇక్కడ పృథివీ భూమి ఎలా పుట్టిందన్నది కూడా ఇక్కడ చక్కగా చిన్న శ్లోకం ఆధారంతో ఇచ్చారు. ఇక్కడ వికుర్వాణి చాంభాసి గంధమాత్రం ససర్జిరే అనేటటువంటిది. ఈ పుట్టినటువంటి నీరులోంచి గంధం అనేటటువంటి ఉద్భవించింది, గంధ తన్మాత్ర ఉద్భవించింది, ఆవిర్భవించింది. సంఘాతో జాయతే తస్మాత్ తస్య గంధో గుణోమతః తస్మిన్ తస్మిన్స్తు తన్మాత్ర తేన తన్మాత్రతా స్మృత అనేటటువంటిది ఈ శ్లోకం. జాగ్రత్తగా మనం విష్ణు పురాణాన్ని ఆలోచించినట్లయితే, విష్ణు పురాణాన్ని చెప్పుకున్నట్లయితే, దానిలో ఉండేటటువంటి విశేషార్థములు మనం పట్టుకున్నట్లయితే మన జీవనాన్ని ఎలా సాగించాలి అనేటటువంటిది మనకు తెలుస్తుంది. ఎలా మనకు తెలుస్తుంది? భగవంతుడిలోంచి మహత్తత్వం, అందులోంచి త్రిగుణాలు, త్రిగుణాలలోంచి తామస అహంకారంలోంచి త్రిగుణాలు ఏంటంటే త్రిగుణాలు సత్వ రజస్ తమో గుణములు. ఈ తమో గుణంలోంచి ఈ పంచభూతాలు ఉద్భవించాయి. దీనికి విశేషార్థం కూడా ఉన్నది. ఈ విశేషార్థం మనం చెప్పుకుందాం. అయితే ఈ విశేషార్థాలలో కిందటి శ్లోకం, ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో సంఘాతో జాయతే తస్మాత్ తస్య గంధో గుణోమతః తస్మిన్ తస్మింస్తు తన్మాత్ర తేన తన్మాత్రతా స్మృత అనేటటువంటిది. ఈ సంఘాతములోంచి, ఏ సంఘాతములోంచి? నీరు, అలాగే జ్యోతి, అలాగే వాయువు, అలాగే ఆకాశము, ఈ నాలుగు కూడా సంఘాతంలోంచి ఉద్భవించింది ఒక పృథివీ అనేటటువంటిది ఇక్కడ మనకి తెలుస్తున్నది. ఈ పృథివీ ఎలా పుట్టింది, దానికి గంధమే గుణము అనేటటువంటిది మరొక పురాణంలో చక్కగా దాని వివరణ ఉన్నది. ఆ వివరణ మనం తర్వాత తర్వాత తెలుసుకుందాం. అయితే ఈ పృథివీ పుట్టింది, దానికి గంధమే గుణము అంటే భూమి పుట్టింది, పుట్టినటువంటి భూమి ఆ గంధమే గుణము దానికి. ఆ గుణ గుణం ఏమిటయ్యా అంటే గంధం. పుట్టిన ప్రతి భూమి చూడండి, వాసన చూడండి, నేల తల్లి చక్కనైనటువంటి వాసన ఒక దగ్గర, అస్పృశ్యమైనటువంటి వాసన ఒక దగ్గర కలుగుతూ ఉంటుంది. అది భగవంతుడు ఇచ్చినటువంటి గుణాలు. ఆయా మాత్రలైనటువంటి శబ్దాదులు, శబ్దాదికి గుణకాలైన ఆకాశాదుల యందు చక్కగా ఈ పృథ్వీ పుట్టింది. పృథ్వీ ఉంటేనే మిగతావన్నీ ఉన్నట్లుగాను.
భూమి పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి వాటిల్లో భూమి ఆఖరణ జనించింది. మొట్టమొదట పుట్టినటువంటిది ఆకాశము. అది శబ్దగుణకమైనటువంటి తన్మాత్రలోంచి ఆకాశం పుట్టింది. శబ్దం ఈ ఆకాశాన్ని ఆవరించింది. అలాగా అన్నీ కూడా ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నిరాప అభ్య పృథివీ అనేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకున్నాం. సంఘాతో జాయతే తస్మాత్ తస్య గంధో గణోమతః తస్మిన్ తస్మింస్తు తన్మాత్ర తేన తత్ర తేన తన్మాత్రతాత్మత తేన తన్నా తేన తన్మాత్రతా స్మృత అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా సంఘాతములోంచి పృథివీ అంటే ఒక ముద్ద ఉద్భవించి ఆ ముద్ద పృథివిగా పుట్టింది అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకొని, పృథివీ, ఆపహ, తేజు, వాయు, ఆకాశములు ఇవి ఐదు భూతములు పుట్టాయి. ఈ ఐదు భూతములలోంచి ఐదు తన్మాత్రలు ఉద్భవించాయి. ఏమిటది? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనేటటువంటి తన్మాత్రలు. ఈ ఐదు తన్మాత్రలు ఈ ఐదు భూతములు కలిసి పుట్టి ఆ తర్వాత తన్మాత్రన్య విశేషాన్ని అవిశేషాస్తతోహితే నశాస్థా నాపి ఘోరోస్తేన నాపి ఘోరాస్థేన మూఢాశ్చాపి విశేషణాః. ఈ శ్లోకం ఆధారంగా పుట్టినటువంటి శబ్దాది మాత్రలు ఏ విశేషము లేనటువంటివి. ఆ కారణం చేతనే అవి అవిశేషాలు అయ్యాయి. అవి శాంతాలు కావు, ఘోరాలు కావు, మూఢాలను కావు. అందువల్ల అవి అవిశేషాలు అయ్యాయి. ఇది తామస అహంకారం వలన కలిగిన భూత తన్మాత్రల సృష్టి అనేటటువంటిది ఇక్కడ ఈ శ్లోకం ఆధారంగా మనకు తెలుస్తున్నది. పుట్టినటువంటి ఐదు తన్మాత్రలు పంచభూతములు ఎలాంటి విశేషణాలు లేవు అనేటటువంటిది ఈ శ్లోకం మనకి చెప్తున్నది. అవిశేషాలు, విశేషణాలు ఉన్నవి వేరు, అవిశేషాలు ఇవి ఎటా పుట్టినది పుట్టింది అలా ఉన్నది, దానికి ఎలాంటి శబ్ద స్పర్శ రూపరస గంధాలు పృథివ్యాపస్తేజో వాయురాకాశాదులు వీటిని పని కల్పించేటటువంటి అవి వాటంతట అవి పని చేసుకోలేనటువంటి స్థితి కాబట్టి ఆకాశం ఉన్నది, అది శబ్ద తన్మాత్ర నుంచి ఉద్భవించింది. ఆ శబ్దం చేసిన వాడెవడు కదా? ఆకాశం ఒక వస్తువు ఉన్నది, మనం ఇంట్లోనే ఒక బీరువా పెట్టుకున్నాం. బీరువా వాడకం అంటే మనం వెళ్ళి బీరువాలో కూర్చోం కదా. చక్కగా మంగళకరమైనటువంటి ద్రవ్యాలు పెడితేనే కదా దానికి ఆ వస్తువు తాలూకా విలువ తెలిసేది. ఆకాశము, పృథివ్యాపస్తేజో వాయురాకాశములు, శబ్ద స్పర్శ రూపస రస తన్మాత్రలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఉన్నంత మాత్రాన వాటి విలువ తెలియదు కదా.
ఎలా తెలియాలి విలువ అంటే ఇక్కడ భగవంతుడు పుట్టించినటువంటి ఇంద్రియ సృష్టి. నెక్స్ట్ వచ్చేటటువంటి ఘట్టాలలో ఈ ఇంద్రియ సృష్టి అన్నది కూడా మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ భూతములు ఎందుకు సృష్టి సృజించాలి, ఈ తన్మాత్రలు ఎందుకు సృజించాలి, అవి అవిశేషాలుగా ఎందుకు ఉండాలి, ఆ అవిశేషాలుగా వాటిని విశేష విశేషణాలు వాటిని పుట్టినటువంటి ఆ అవిశేషాలు ఎలాంటి చలనం లేనటువంటి వాటికి చలనాన్ని ఎందుకు ఇంద్రియ సృష్టి ద్వారా కల్పించాలి, కల్పించినటువంటి ఇంద్రియ సృష్టి ద్వారా మానవులు చతుర్విధ పురుషార్థములు విడిచిపెట్టి కలియుగంలో ఎన్ని బాధలు ఎందుకు పడుతున్నారు, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ఇంద్రియ సృష్టి, తర్వాత బ్రహ్మాండ సృష్టి. ఈ బ్రహ్మాండ సృష్టిలోనే ఈ దీని తాలూకా కాల ప్రమాణం ఇవన్నీ ఉంటాయి. అవన్నీ మనం తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఉండేటటువంటిది నశాంత నాపి ఘోరాస్తే నమూఢాశ్చాపి విశేషణాః. పుట్టినటువంటి ఈ ఐదు కూడా క్షమించాలి, పుట్టినటువంటి ఈ ఐదు కూడా ఎలాంటి విశేషణాలని కూడా చూపించకుండా అలా ఉన్నాయి. భగవంతుడు సృజించి ఉంచాడు. అవి శాంతముగా ఉన్నవి కావు, అలాగని ఘోరమైనటువంటి పదార్థాలు కూడా కావు. అలాగే కదలలే కదలలే కదలకుండా ఉండేటటువంటివి, కదిలేటటువంటివి కావు, ఏది కూడా కాదు. అంత మాత్రం అలాగ భగవంతుడు సృష్టించి ఉంచాడు. వాటి తాలూకా ఇచ్ఛ మనకు తెలియాలి అంటే, వాటి తాలూకా జ్ఞానం మనకు తెలియాలి అంటే భగవంతుడు సృష్టించి సృష్టించినటువంటి ఈ ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో జాగ్రత్తగా ఈ ఇంద్రియ సృష్టి అసలు ముఖ్యమైనటువంటిది. వచ్చేటటువంటి ఘట్టాల్లో మనం చెప్పుకోదగ్గది ఇంద్రియ సృష్టి. భగవంతుడు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనిషి ఆ తొమ్మిది రంధ్రాలు, ఇవన్నీ కూడా ఎందుకు, షట్చక్రాలు ఇవన్నీ కూడా ఎందుకు ఇచ్చాడు భగవంతుడు అన్నది మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోలు మనం ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. ప్రతి ఒక్క వీడియో కూడా ఫాలో అవుతూ ఉండండి. అసలు సృష్టి క్రమం ఏమిటి, భూత సృష్టి, ఇంద్రియ సృష్టి, బ్రహ్మాండ సృష్టి. ఈ బ్రహ్మాండ సృష్టి అయిన తర్వాత విష్ణు పురాణంలో ఉండేటటువంటి అతి ముఖ్యమైనటువంటి ఘట్టాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తద్వారా ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటటువంటి పురుషార్థాలను సాధిద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, మీ తాలూకా అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పెట్టండి. ముఖ్యంగా ఈ వీడియో ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.